తల్లి జన్మన ఏ ఒక్క తప్పు చేయనటువంటి వ్యక్తులు సృష్టిలో వచ్చే మార్పుల రీత్యా, మేనరికంలో వచ్చే మార్పుల రీత్యా, రక్తంలో వచ్చే మార్పుల రీత్యా, జననంలో వచ్చిన లోపాల వల్ల ఈరోజు మీరు కొంతమేర ఇబ్బంది పడుతున్నారు తప్ప సమాజంలో అత్యంత తెలివి గల వాళ్ళు కూడా మీరే అనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అందుకని మీరు ఎవరు నిరాదరణకు గురి కావద్దు. దేవుడు అన్నీ ఇచ్చాడు, మీకు ఒక శక్తిని ఇచ్చాడు. నిజమైన వికలాంగులు ఎదుటివాడికి సహాయం చేయలేని వాళ్ళు, వాళ్ళు వికలాంగులు, మీరు కాదు. మీరు శరీర ఆకృతిలో వచ్చిన లోపాల వల్ల వచ్చిన వాళ్ళే తప్ప మీరు పొరపాటు చేసి వచ్చినటువంటి వాళ్ళు కాదు. సమాజంలో అన్నీ ఉండి కోటాను కోట్లు సంపాదిస్తున్నారు తప్ప ఏ ఒక్కరిని హక్కును చేర్చుకునే వాళ్ళు వాళ్ళు నిజమైనటువంటి వికలాంగులు. ఏం చేసుకుంటారా డబ్బు, ఏం చేసుకుంటారా కీర్తి? పది మందికి అన్నం పెట్టలేని వ్యక్తులు, పది మందికి దారి చూపలేని వ్యక్తులు, పది మందికి సహాయం చేయలేని వ్యక్తులు ఎంతోమంది ఉంది కోట్లు సంపాదిస్తే. వాళ్ళు చనిపోతే వాళ్ళ కొడుకులు కూతుళ్ళు ఆస్తుల కోసం కోట్లకి ఎక్కుతున్నారు. అది వాళ్ళ తల్లిదండ్రులు ఆ బిడ్డలకు నేర్పింది. కానీ మీరు ఎప్పుడు కూడా వికలాంగులు, మాకేదో అన్యాయం జరిగిందని దయించి ఉండాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీకోసం ఎప్పుడు కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందించేందుకు ఈరోజు సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మీతో పాటుగా మీతో పాటుగా పక్షవాతం వచ్చి ఈరోజు మంచాల మీద ఉన్నటువంటి వాళ్ళకు కూడా పెన్షన్లు ఇవ్వండి అని చెప్పి ఈరోజు మేము కూడా ప్రభుత్వాన్ని కోరున్నాం. వారు కూడా వారికి కూడా పెన్షన్లు ఈరోజు ఇచ్చేటువంటి దానికి కూడా ప్రభుత్వాలు తొందరలో నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నాయి. తప్పకుండా నా వరకు మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా. మొట్టమొదటి మీకు అందరికీ కావలసింది, ప్రతిసారి మీటింగ్ పెట్టుకుంటే ఎక్కడో ఒక కళ్యాణ మండపం, ఎక్కడో ఇంకో ఇక్కడే కాదు, అతి తొందరలో మన వికలాంగ సోదరులందరికీ కూడా ఒక కమ్యూనిటీ హాల్ని నేను ఏర్పాటు చేపిస్తానని చెప్పి మీ అందరికి కూడా మాటిస్తున్నా.
మీకు కావాల్సింది అది, మీకు అవసరమైంది అది. ఫస్ట్ మీరు ఎప్పుడైనా మాట్లాడుకోవాలన్నా రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరూ మాట్లాడుకోవాల్సి ఉంటేనే వాళ్ళకే రిటైర్డ్ వాళ్ళకి సంబంధించినటువంటి హాల్స్ ఉన్నాయి. నిజంగా నిరాదరణకు గురవుతూ, నిజంగా సమస్యలతో అలమటిస్తూ, అన్ని ఆర్థిక ఇబ్బందులతో పాటు శారీరక దృఢత్వం లేనందువల్ల మీరు కూలీ పనులు చేసుకోలేని పరిస్థితుల్లో మీ అందరికి కూడా ఎక్కడో ఇక్కడ ఉపాధి కల్పన కోసం మీరందరూ మాట్లాడుకునే దానికోసం ఒక కమ్యూనిటీ హాల్ చాలా అవసరం. ఇది నా హృదయంలో చాలా రోజుల నుంచి ఉంది. తప్పకుండా దాన్ని మీకు ఏర్పరిచి ఇస్తానని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఇంకపోతే మీరందరూ కూడా కొన్ని విషయాలు నా దృష్టికి తీసుకొచ్చారు. మండలానికి రెండు వందల దివ్యాంగుల అని. నేను అనేది ఏంటంటే తప్పు ఒప్పో నాకు తెలియదు, కానీ ఎవరు ఏ ఊళ్ళో ఆ ఊళ్ళో జీవిస్తున్నారు, మీ ఆస్తులు మీ ఊర్లో ఉన్నాయి, మీ అమ్మా నాన్నలు మీ ఊర్లో ఉన్నారు, మీ అన్నదమ్ములు మీ ఊర్లో ఉన్నారు, మీ బంధువులు మీరు ఉన్నారు. మండలానికి తీసుకొచ్చి మిమ్మల్ని ఆడ పెడితే మీరు ఎలా పోవాలి? అది కాదు మీరు అడగాల్సింది. ఎక్కడ నివసిస్తున్నామో అక్కడ మాకు ఒక మంచి కాలనీ, మంచి స్థలం ఇవ్వండి అని చెప్పి మీరు అడిగితే అది సముచితంగా ఉంటుందేమో నా అభిప్రాయం. ఈ మండలానికి ఒకటి అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. మీరందరూ ఏం ఊరికి దూరంగా ఉండాల్సిన, బతకాల్సిన వ్యక్తులు కాదు. మిమ్మల్ని మీరు దయించి కించపరచుకోవద్దని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. మీరు మీ తప్పులతో జరిగినటువంటి పొరపాట్లు కాదు. మర్డర్ చేసినాడు ద్రోహి, వ్యభిచారం చేసేవాడు ద్రోహి, ఎదుటోడిని మోసం చేసేవాడు ద్రోహి, ఆస్తి ఉన్నా సంపాదించుకున్నా ఎదుటోడికి అన్నం పెట్టలేడు ద్రోహి. మీరు ఏం ద్రోహం చేస్తే మీరు ఊరికి దూరంగా ఉండాలని కోరుకుంటున్నారు? ఊరందరూ మీరందరూ కలిసి ఒక కాలనీగా ఉండాలని ఎందుకు కోరుకుంటారు? కాబట్టి అది కరెక్ట్ కాదు. నాకు చెప్పడానికి ఏమి ఇబ్బంది లేదు. మీరు ఎక్కడ నివసిస్తున్నారో, ఏ ప్రాంతంలో మీరు ఉంటున్నారో, మీ బంధువులు, మిత్రులు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు అందరూ ఉండేటువంటిది. పెళ్ళిళ్ళు పట్టున లేదా కర్మంతరాలు పట్టున, శుభకార్యాల పట్టున, అశుభకార్యాల పట్టున ఆ గ్రామంలో మీరుంటే మీకు కొంత ఆనందాన్ని ఇస్తారు, కొంత మీతో పాటు కలిసి మమేకం అవడానికి అవకాశం ఉంటుందని తప్పకుండా రేపటి వచ్చేటువంటి కాలనీలో మీకు అందరికీ అర్హులై ఉండి ఎవరికైతే కాలనీలు లేక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ కూడా నాకు ఒక లిస్ట్ ఇవ్వండి. రెండు వేల ఐదో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు మీ పేరు మీద కాలనీలు రాకుండా ఉంటే తప్పకుండా మీ గ్రామాల్లోనే మీకు కాలనీలు కట్టించేటువంటి కార్యక్రమాన్ని కూడా మీకు నేను తప్పకుండా సహాయం చేస్తాను. ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులే కాకుండా నేను కూడా మీకు బేస్మెంట్ కట్టేదానికి ప్రతి ఒక్క బేస్మెంటానికి పదివేల రూపాయలు ఇచ్చి మీ అందరికి కూడా ఇల్లు కట్టించే కార్యక్రమానికి కూడా నేను సహాయం చేస్తానని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నా. ఇంకపోతే ఇక్కడ మన వెంకట్రావు గారు ఒక నిజంగా అప్రిషియేట్ చేయగల వ్యక్తి. నాకు ఒక్కసారి వెంకట వెంకట్రావుని చూస్తే కొంత ఈర్ష్యగా ఈర్ష్యగా ఉంటుంది. ఏంటంటే ఇంత స్ట్రగుల్ ఫేస్ చేస్తూ కూడా ఇంత ఇబ్బందికరమైన శరీర ఆకృతిలో ఉండి కూడా పోరాటం చేయాలనే తపన, మమ్మల్ని అందరినీ ఇసిగిచ్చైనా సాధించాలనేటువంటి పట్టుదల ఉన్నటువంటి వ్యక్తి వెంకట్రావు మీకు దొరకటం మీ అందరి అదృష్టంగా కూడా నేను భావిస్తున్నాను. ఒక్కసారి అతను చూసి ఆలోచించినప్పుడు అన్నీ ఉన్న నేనే ఇన్ని పనులు చేయలేకున్నా ఈరోజు నిరంతరం మీకోసం, అందరి కోసం ఆటలాడించాలి, పాటలు పాడించాలి, మీకు అన్ని పథకాలు ఇప్పించాలి, పదవులు ఇప్పించాలి, స్థలాలు ఇప్పించాలి, రోడ్లు ఇప్పించాలి, కరెంట్ ఇప్పించాలి, నీళ్లు ఇప్పించాలని తపన పడుతున్న వెంకట్రావుని ప్రత్యేకంగా అభినందిస్తూ, వెంకట్రావు లాంటి వ్యక్తి ఒక మంచి వ్యక్తి మా తెలుగుదేశం పార్టీలో ఉంటాం, మా పార్టీ కూడా అదృష్టంగా భావిస్తూ ఆయన నాయకత్వంలో తప్పకుండా మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసే దాంట్లో కూడా నేను చొరవ చూపుతానని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నా. ఇంకపోతే ఈ ముసునూరు గ్రామం కావలిలో కలిపారు తప్ప ఇది ఒక దివ్యాంగులదో లేదా చంద్రబాబు కాలనో లేదా ఇందిరమ్మ కాలనీనో లేదా వినాయక నగరో లేదా సాయి నగరో ఇవన్నీ కాదు. ఇవి రెండు వేల తొమ్మిది రెండు వేల పదకొండు మధ్యలో కావలి మున్సిపాలిటీలో చేరినప్పటికీ కూడా దురదృష్టవశాత్తు గత పాలకులు ఎవరు కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన స్థలాలు ఆక్రమించుకున్నారే తప్ప ఈ స్థలాలను అభివృద్ధి చేసేదానికి ఏ ఒక్క వ్యక్తి ముందుకు రాల. అందుకనే.